గ్రామ ప్రజలందరికీ నా యొక్క వందనాలు తెలియజేస్తూ, ఎల్లుండి జరగబోయే స్థానిక ఎలక్షన్లు చాలా కీలకమైనవి. ఎందుకంటే ఇల్లుకి ఎలా పునాది ఎలా ఉంటుందో దీన్ని కూడా విలేజ్కి సంబంధించిన ఒక అధికారి స్థానికంగా ఉండి మరి అధికార పార్టీ బలపరిచిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తి మరి ప్రజల్లో ఉండి ఎల్లవేళ అందుబాటులో ఉంటాడు. కాబట్టి మేమందరము మా యొక్క యూనిట్, మా ప్యానల్ ఉన్న మెంబర్స్ అందరం కలిసి మరి ఆయన ప్రోత్సాహం, మా యొక్క కృషి, మా పట్టుదలతో నువ్వు ఉండాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. మరి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యపై మేము పోరాటం చేస్తున్నాము, ఇంకా పోరాటము చేస్తున్నాము. మీ అందరూ దయతలిసి ఈ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తి గెలిపించుకుంటే మళ్ళీ ఇది మూడో విడత. మరి వివిధ గ్రామాలు ఎక్కడ వెళ్ళినా కానీ సెకండ్ విడత ఎక్కడ వెళ్ళినా ప్రతి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థులే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలిచారు. కాబట్టి మన గ్రామం నుంచి మనం కూడా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిని గెలిపించుకోవాలని మరి పేరు పేరున మరి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి యునామస్గా 8వ వార్డు మెంబర్గా యునామస్ చేసిన మా యొక్క గ్రామ ప్రజలందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తూ, మరి ఎల్లవేళలా ఈ 5 సంవత్సరాల కాలంలో సాయశక్తులా కృషి చేసి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి మరి ఏ సమస్య వచ్చినా మీ ముందుండి పనిచేస్తామని మరి మీడియా ముందు నా యొక్క విన్నపాన్ని తెలియజేస్తూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క బ్యాటు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ ప్రభుత్వం బలపరిచింది కాబట్టి మనకి పని జరగాలంటే కాంగ్రెస్ సర్పంచే కావాలి, కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది. మీరందరూ దయతలిసి ఈ యొక్క బ్యాటు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజానీకాన్ని అందరికీ కోరుకుంటున్నాను.